Rajamouli cinema అంటే అందులో నటించే స్టార్లు ఎంత పెద్ద తీస్మార్ ఖాన్లైనా తనకి మాత్రం బానిసలే. రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వరకు ఎంత పెద్ద స్టార్తో అయినా తను సినిమా తీస్తుంటే మాత్రం అంతా తన ఇష్టం. తనేం చెబితే అదే చెయ్యాలి. ఇల్లొదిలి బయటికి రావద్దంటే రాకూడదు. పలానా ఫుడ్ తినాలంటే తినాలి, పస్తులుండమంటే కడుపు మార్చుకోవాలి. హెయిర్ స్టైల్ నుంచి మజిల్స్ వరకు హీరో ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఎప్పుడు మీడియా ముందుకు రావాలి, ఎంతకాలం హౌస్ అరెస్ట్ అవ్వాలి, అంతా రాజమౌళి ఇష్టమే. ఈ విషయంలో ప్రభాస్, ఎన్టీఆర్, చరణ్ ఎవరికీ ఎగ్జంప్షన్ లేదు. కానీ ఈ విషయంలో సూపర్ స్టార్ మహేష్ బాబుదే పైచేయి అవుతోందా? రాజమౌళి హీరోల్లో ఎవరి వల్ల కానిది మహేష్ బాబు వల్ల అవుతోందా? ఒక రకంగా ఈ గ్లోబల్ సూపర్ స్టార్కి రాజమౌళి సరెండర్ అయ్యాడా? ఇలా అనడానికి మహేష్ బాబు కొత్త వెకేషన్ టూర్కి ఏమైనా లింక్ ఉందా? Have a look.
Rajamouli అంటేనే దర్శకుల్లో సీతయ్య. తనెవరి మాట వినడు, అందరూ తన మాటే వినాలి. తన సినిమాకు ప్లస్ అవుతుందనుకుంటే హీరోకి దేన్నైనా మైనస్ చేసేస్తాడు. తన మూవీకి కమిట్ అయితే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయని పరిస్థితులకు స్టార్లు సిద్ధపడాలి. వెకేషన్లు, అకేషన్లు ఉండవు. యాడ్స్ చేసుకునే ఫ్రీడమ్ ఉండదు. ఎందుకంటే తన సినిమాలో హీరో లుక్ రివీల్ అయిపోతుంది. అంతేకాదు, ఇంటర్వ్యూలు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే రాజమౌళి తన సినిమా తాలూకా ఏ అంశము లీక్ అవ్వటానికి ఒప్పుకోడు. ఇలా చూస్తే తన డైరెక్షన్లో ఎవరు మూవీ చేసినా ఆ హీరో, హీరోయిన్ అందరూ హౌస్ అరెస్ట్, సెట్ అరెస్టు అయిపోయినట్టే. బాహుబలి టైంలో ప్రభాస్ నాలుగేళ్లు అజ్ఞాత జీవితాన్ని గడపాల్సి వచ్చింది. ట్రిపుల్ ఆర్ టైంలో కూడా చరణ్, ఎన్టీఆర్ ఇలాంటి పరిస్థితుల్ని ఫేస్ చేశారు. సినిమా చేస్తున్నంతకాలం వెకేషన్లకని, టూర్లకని ఫ్యామిలీలతో ఫారెన్ ట్రిప్స్ వేయటం కూడా మానేశారు. ఏం తినాలన్నా, జుట్టు ఎంతుండాలన్నా, బయటి ప్రపంచానికి కనపడాలన్నా కష్టమే. చాలా వరకు ఎన్టీఆర్ తను చేయాల్సిన యాడ్స్ని కూడా చేయలేకపోయాడు. సూపర్ స్టార్తో వారణాసి మొదలయ్యాక కథ అడ్డం తిరిగినట్టయింది. మహేష్ బాబుని మిగతా హీరోల్లా రాజమౌళి కంట్రోల్ చేయలేకపోయాడు. వారణాసి మూవీ మొదలైనప్పుడు ఏదో తన పాస్పోర్ట్ని తన గుప్పెట్లో పెట్టుకున్నట్టు వీడియో వదిలాడు. కానీ ఈ సినిమా షూటింగ్ మొదలైనప్పటి నుంచి ఐదు సార్లు మహేష్ తన ఫ్యామిలీతో ఫారెన్ ట్రిప్కి వెళ్ళాడు. చాలా వరకు యాడ్స్ చేశాడు. ఏకంగా ఎనిమిది యాడ్ ఎండోర్స్మెంట్ తాలూకా షూటింగ్ చేశాడు. అంతెందుకు, ఫ్యామిలీతో కలిసి అంబానీ ఇంట పెళ్లికి వెళ్ళాడు. అసలు ఎలా చూసినా ఎక్కడ చూసినా మహేష్ బాబుని రాజమౌళి తన గుప్పెట్లో పెట్టుకున్నట్టు కనిపించలేదు. బేసిక్గా రాజమౌళితో సినిమా అంటే ఏ హీరో అయినా సర్వం త్యాగం చేసి ఆల్మోస్ట్ తనకు బానిసలా మారిపోవాల్సిందే. ఎందుకంటే రాజమౌళితో సినిమా చేస్తే స్టార్ హీరోలు ప్రపంచ హీరోలుగా మారే ఛాన్స్ ఉంది. తలరాతే మారిపోయే వీలుంది. అలా చూస్తే వారణాసితో సూపర్ స్టార్ గ్లోబల్ సూపర్ స్టార్గా మారే అవకాశం ఉంది. పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు కాబట్టి పదివేల కోట్ల వండర్గా మారే సినిమాతో తన ఫేట్ మారే టైం వచ్చింది. అయినా కూడా అంతా మహేష్ డామినేషనేనా? రాజమౌళి ఎన్ని కండిషన్లు పెట్టినా నలుగురికి నచ్చనిది తనకసలే నచ్చదన్న పాటే తన మాటైపోయింది. మళ్ళీ విదేశాలకు ఫ్యామిలీతో కలిసి ట్రిప్కు బయలుదేరటంతో లెక్కే మారిపోయింది.